చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఎట్లా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా నూనె తేలే వరకు వండుకోవాలండి బొంబిడైల కూర అనేది. ఫ్రెండ్స్, మనం నైట్ ఇప్పుడు వండేసుకొని రేపు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక నైట్ నిద్ర చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రేవీగా ఉందో కదా. చాలా టేస్టీ అయిన బొమ్మిడాయి, దాసరి బొమ్మిడాయిల కర్రీ. చూడండి ఫ్రెండ్స్, మనమైతే దోసర బొమ్మిడాయలు తెచ్చుకున్నామండి, 2 కేజీలు. చాలా పెద్దవి అండి ఇవి. దీన్ని ఎలా వండాలో నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ ఎల్లిపాయలు వేపుకొని మనం ఇట్లా పక్కన పెట్టుకున్నామండి. ఎందుకంటే ఇది లాస్ట్లో ఇట్లా పై పైన చెరిగితే గోల్డ్ కలర్లో వస్తుందండి కర్రీ, ఏ కర్రీ అయినా. అందువల్ల బ్రౌన్ ఆనియన్ చూపిస్తున్నానండి మీకు. ఆనియన్ వేపుకున్నామండి, తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే నూనెలో ఉల్లిపాయలు వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేపుకున్న నూనె పోసుకున్నాం. ఆ నూనె సరిపోదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా చేపల కూరలకు ఆయిల్ పోసుకున్నాం. దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాం. టమాటా ముక్కలు వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇట్లాగా వేగిపోయినాయి అండి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నామండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవటమే. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు ఉప్పును కారం కలిపి సరిపడా కలిపేసుకున్నానండి. ఇందులో వేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ పోసుకుంటున్నా. కొంచెం లైట్గా చింతపండు దించుకునేటప్పుడు పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, రోట్లో నూరుకున్నానండి జీలకర్ర వెల్లుల్లిపాయ. ఎందుకంటే గరం మసాలాలు అవి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, వేరే టేస్ట్ వస్తుంది. చూడండి, చింతపండు పులుసు పోసుకుంటున్నాం. చూడండి, కొత్తిమీర వేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ వేపుకున్నాం కదండి, ఉల్లిపాయలు అవి కూడా వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, కలరు బాగుంటుందండి.